Welcome to TPN Telugu 24 news channel. పేదలకు 10 లక్షల వరకు ఉచిత వైద్యం, ఆరోగ్యశ్రీ అమలుపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన. ఆరోగ్యశ్రీ పథకం కింద తెలంగాణలోని పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్న విషయం తెలిసిందే. గతంలో వైద్య సాయం పరిమితి 5 లక్షల వరకు ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పరిమితిని 10 లక్షలకు పెంచింది. తాజాగా పథకం అమలుపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు.
తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ పథకం వర్తింపజేస్తామని చెప్పారు. రాష్ట్రంలోని 88 లక్షల ఇళ్లకు 1.25 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయన్నారు. సంక్షేమ పథకాలు అసలైన పేదలకు అందేలా చూడడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని చెప్పారు. ఇక రైతు బంధు పథకాన్ని ఎన్ని ఎకరాల లోపు ఉన్న రైతులకు వర్తింపజేయాలనే అంశంపై మంత్రివర్గం, రైతు సంఘాలతో పూర్తి స్థాయిలో చర్చిస్తామని తుమ్మల వెల్లడించారు. గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ భూములు, గుట్టలు, కొండలు పెద్ద రైతులకే 25,000 కోట్లు రైతు బంధు సొమ్ము వెళ్లిందని విమర్శించారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర దక్కేలా చూస్తామన్నారు. గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలను కార్పొరేట్కు దీటుగా తీర్చిదిద్దుతామన్నారు. ప్రభుత్వ హాస్పిటల్స్లో పూర్తిస్థాయి వసతులు కల్పిస్తామని వెల్లడించారు.